హాయ్ అండి. సిటీలో చక్కటి మంచి రెంటల్ వచ్చే హౌసు, చక్క రేకుల షెడ్డు, 3 పోర్షన్స్తో, 1, 2, 3 అంటే కిచెన్, హాలు, బెడ్రూమ్ లాగా ఒక మంచి వెసులుబాటుతో రెంటల్ మినిమం వచ్చేసేసి ఒక 15,000 అలా వచ్చేటట్టుగా ఉన్న పోర్షన్స్ అండి. మీకు గుణదల అయ్యప్ప నగర్లో కరెక్ట్గా ఒక హౌస్ అనేది సేల్లో వచ్చింది. 136 గజాలు. చక్క మంచి అవకాశం ఉన్న వాళ్ళకి టూ వీలర్ పార్కింగ్ మాత్రమే ఉంటుంది. రోడ్డు కనెక్టివిటీ ఉంటుంది. చక్కగా మీరు వాటర్ లైన్ కానీ అన్నీ టోటల్గా అన్నీ వర్క్ చేసేస్తుంది. మీరేమి ఇన్వెస్ట్మెంట్ చేయవసరం లేదు. ఒకవేళ కావాలనుకుంటే ఒక పెయింట్స్ ఒకటి మార్చుకోవచ్చు, రీమోడలింగ్ ఏమన్నా చేసుకోవచ్చు తప్ప ఇంకా మీరు ఎటువంటి ఇన్వెస్ట్మెంట్ లేకుండా ఒక్క ఇన్వెస్ట్మెంట్తోనే మీరు హౌస్ కన్స్ట్రక్షన్ తీసుకొని చక్కగా రెంటల్కి ఇచ్చేసుకోవచ్చు ఇమీడియట్గా. ఎక్కడా కూడా మీకు వర్క్ అనేది ఉండదండి. మీకు చక్క తక్కువ ప్రైస్లో రావాలి, మన విజయవాడ సిటీలో ఉండాలి చక్కగా అనుకుంటే గుణదల మన అయ్యప్ప నగర్ గంగిరెద్దుల దిబ్బ ల్యాండ్ మార్కులో కరెక్ట్గా టూ వీలర్ పార్కింగ్ అయిన ఇండిపెండెంట్ హౌస్ అనేది ఉన్నది. ఇప్పుడు వరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. మరిన్ని వీడియోస్ అప్డేట్ రావడం కోసం మీకు ఒక మంచి అవకాశం అనమాట. CRDA approval plots, land pooling lands, DTCP non layout approval కూడా ప్లాట్స్ ఉంటాయి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మరి ఎవరికైనా కావాలన్నా కూడా షేర్ చేయండి. అలాగే ఇది చాలా మంచి అవకాశంగా మేము అనుకుంటున్నాము. ఎందుకంటే తక్కువలో మీకు ప్రైస్ వస్తుంది. ఇది మినిమం 50 లక్షలు చెప్తున్నారు. 150, 136 గజాలు, ట్యాప్ కనెక్షన్స్, బాత్రూము, అలాగే 3 పోర్షన్స్ రెంట్లు వస్తున్నాయి. మనం ఉండాలనే మీ లేదండి, రెంటల్కి ఇచ్చుకోవడానికి కూడా ఉపయోగపడుతుంది. మీరు ఎలాగో ల్యాండ్ కొనుక్కోవాలనుకున్నా లేదా అక్కడికి వెళ్ళి ఉండాలని లేకపోయినా ఇక్కడ ల్యాండ్ ల్యాండ్గా మిగిలిపోతుంది. చక్కగా ఎవరు అద్దె డబ్బులు కూడా మనకి వస్తాయి. అంటే ఒక ఇంట్రెస్ట్, మనం పెట్టిన పెట్టుబడికి ఇంట్రెస్ట్ అన్నట్టుగా వస్తాయి అన్నమాట. మీరు ఏమీ ఆలోచించకుండా ఒకసారి సైట్ చూడండి. మీరు ఫోన్ చేస్తే డిస్ప్లే మీద నెంబర్ ఉంటుంది, మేము చూపిస్తాం. చక్కగా చూడండి. మీకు డైరెక్ట్గా ఓనర్తోనే మీరు మాట్లాడుకోవచ్చు. మంచి రేటు వస్తుంది. మినిమం మీకు బయట మార్కెట్ల ప్రకారం 2% ఏదైతే ఉందో అది ఇస్తే సరిపోతుంది. మొత్తం అంతా వర్క్ అన్ని చేసి ఉంది కాబట్టి మీరు ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే మంచిగా బాగుంటుంది. తక్కువలో ప్రైస్ కావాలి, మిడిల్ క్లాస్ ఫ్యామిలీ లోకల్లోనే ఉండాలి, అన్ని పనులకి దగ్గరగా ఉండాలి, అన్ని ఫెసిలిటీస్ నియర్ బై ఉండాలి అనుకున్న వాళ్ళు చక్కగా గుణదలలో ఇన్వెస్ట్మెంట్ చేసుకోండి. ఇది నీడ్ ఉందండి వాళ్ళకి. మీకు ఇంకేదైనా బర్డెన్గా ఉండి రేట్ ఏమైనా ఉంటే మనం మాట్లాడదాము. మీకు ఏమైనా కావాలంటే కనుక క్లోజ్ చేసేద్దాము. కావాల్సిన వారు సంప్రదించండి. ప్లీజ్ లైక్ అండి. One Step Solution Services. Thank you అండి. Thank you very much. Hello అండి, చాలా మంచి అవకాశం వచ్చింది విజయవాడ.